Hi friends, welcome to my channel. ఇవాళ మీకు ఒక నేను కొత్త రెసిపీ చెప్పబోతున్నానండి. అది కాంబినేషన్ ఏంటంటే ఆలు అలసందల కర్రీ అండి. అంటే మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే ఒకసారి రెసిపీ చూడండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇది ఫ్లేవర్డ్ రైస్లో కానీ, చపాతీలో కానీ, రోటీస్లో కానీ, దోశల్లో కూడా బాగుంటుందండి. కొంచెం మసాలా కర్రీ ఎవరైనా దోశల్లో కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటే దోశల్లో కూడా బాగుంటుంది. సో ఈ కర్రీ నేను చూపిస్తానండి మీకు రెసిపీ ఎలా చేయాలో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు నేను ఇక్కడ కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్ తీసుకుని ఫస్ట్ అది హీట్ చేయండి. ఆయిల్ అది లేకుండా చూసుకోండి. దాంట్లో జిడ్డు అది లేకుండా, కొంచెం వాటర్ అది లేకుండా, తడేం లేకుండా చూసుకుని హీట్ చేసుకోండి కుక్కర్. ఇప్పుడు నేను ఒక వన్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇంకొక స్పూన్ కూడా ఆయిల్ వేసుకోండి. అంటే జనరల్గా కొంచెం మసాలా కర్రీస్లో ఏంటంటే ఆయిల్ ఎక్కువ పడుతుందండి మనకి. ఇది కొంచెం హీట్ అయ్యేదాకా ఆగాలండి. ఆయిల్ హీట్ అయితే తర్వాత మనం వేసే దినుసులన్నీ కూడా బాగా వేగుతాయి. సో ఇప్పుడు నేను జీలకర్ర యాడ్ చేశానండి. జీలకర్ర ఏంటంటే జనరల్గా కర్రీస్లో ఎందుకు వేస్తారంటే కొంచెం పిల్లలకి అజీర్తి ఏం చేయకుండా ఉంటుందని సాధారణంగా పెద్దలు చెప్పిందండి అది. జీలకర్ర వేస్తే కొంచెం జీర్ణశక్తి బాగుంటుంది అంటారు కదా, సో అందుకని నేను జీలకర్ర యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు జీలకర్రను బాగా వేయించుకోవాలి దోరగా. జీలకర్ర దోరగా వేగాక ఇప్పుడు మనము ఏం చేయాలంటే బిర్యానీ ఆకండి. బిర్యానీ ఆకు ఎందుకు వేస్తాము అంటే ఆ స్మెల్ పట్టడానికి అనమాట బిర్యానీ ఆకు వేస్తాము మనము. నేను ఇక్కడ రెండు ఆకులు వేస్తున్నానండి. అది కూడా కొంచెం వేయించుకోవాలి. ఇది కూడా కొంచెం బాగా ఆ బిర్యానీ ఆకు కొంచెం పచ్చి ఆకు కాబట్టి కొంచెం ఎండు ఆకు కింద వచ్చే వరకు వేగాలండి బిర్యానీ ఆకు కూడా. ఈ రెండు వేగాక ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్ది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే జనరల్గా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసింది కాకుండా ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కనుక మనకి ఇదేంటిది స్మెల్ అది కూడా ఏంటంటే మంచి స్మెల్ వస్తుందండి. స్టోర్డ్ ఫుడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా కూడా కొంచెం ఫ్రెష్ది అయితే మంచిదండి, మనకి టేస్ట్ అది కూడా బాగుంటుంది.
ఇప్పుడు చూడండి, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేయించాక ఇది కొంచెము గోల్డ్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు బాగా మనం వేయించుకోవాలంటే ఆ పచ్చి స్మెల్ పోవాలన్నమాట. పోతే లైట్గా మనకి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వస్తుందండి. అప్పుడు మనకి తెలుస్తుంది. అదిగో చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నట్లయితే కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వస్తుందండి. చూసారా? ఇప్పుడు నేను గ్రేవీ కోసం రెండు టమాటోస్, ఒక ఆనియన్, కొంచెం ఎండు కొబ్బరి కూడా యాడ్ చేస్తానండి. అంటే గ్రేవీ టైప్ కర్రీ అని చెప్పాను కదా మీకు ముందు చెప్పాను కదండి. సో రెండు టమాటోస్, పచ్చి ఉల్లిపాయ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. జనరల్గా ఏంటంటే వేయించిన ఉల్లిపాయ కన్నా కూడా పచ్చి ఉల్లిపాయ అయితే కూరకి ఘాటునిస్తుంది, ఆ ఫ్లేవర్ అన్నమాట. ఫ్లేవర్ అనేది పచ్చి ఉల్లిపాయలో ఫ్లేవర్ బాగుంటుందండి. వేయిస్తే కనుక అటు ఘాటు కొంచెం తగ్గిపోతుంది అనమాట. సో అందుకని పచ్చి ఉల్లిపాయ, పచ్చి టమాటోనేనండి, ఏమి కూడా మనం ఆయిల్లో వేయించక్కర్లేదు. పచ్చి ఉల్లిపాయ, పచ్చి టమాటో నేను ఇక్కడ గ్రైండ్ చేసుకుంటున్నానండి థిక్ గ్రేవీ కోసము. మనం ఇంకా గ్రేవీ కోసం కూడా ఏంటంటే కొబ్బరి కానీ, నువ్వుపప్పులు కా నువ్వుపప్పు కానీ, గసగసాలు కానీ కూడా గ్రేవీ కోసం మనం తీసుకోవచ్చండి. కానీ ఇక్కడ నేనైతే ఇప్పుడు ప్రజెంట్ టమాటోస్, ఒక ఉల్లిపాయ, కొబ్బరిని గ్రేవీ కింద వాడుతున్నానండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి మీకు. ఇప్పుడు నేను కొత్తిమీర కొంచెము టమాటో ఉల్లిపాయ తిక్కుగా గ్రైండ్ చేశానండి, పక్కకు పెట్టుకున్నాను. ఇక్కడ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. సో ఇప్పుడు మనము ఆ తిక్కుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేద్దామండి. ఒక్కసారి లోపు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోతుంది కదా. ఓకేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది బాగా, బ్రౌనిష్ కలర్ కూడా వచ్చేసింది, ఇందాక మీకు చెప్పాను కదా. అయితే ఇప్పుడు మనము థిక్ గ్రేవీ ఉన్న టమాటో ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను టమాటో ఉల్లిపాయ పేస్ట్ ప్యూరీగా కొట్టేసానండి మిక్సీలో బాగా. అది ఇప్పుడు మనం వేసుకుందాము. వేసుకుని పచ్చి వాసన వచ్చేదా పోయేదాకా కూడా వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయింది అని ఎలా తెలుస్తుంది అంటే మనకి గ్రేవీ కర్రీస్లో ఆయిల్ పైకి తేలుతుందండి. ఆయిల్ పైకి తేలితే మనకి పచ్చి వాసన పోయిందని తెలుస్తుంది అనమాట.
సో ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తానండి ఆలు కర్రీలోకి గ్రేవీ. ఇప్పుడు మనము టమాటో ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాము.
ప్లస్ ఈ ఆలు దీంట్లో కర్రీలోకి ఏంటంటే మనం ఈ పేస్ట్ వేసేసాక అదిగోండి థిక్ పేస్ట్ అయిపోయింది కదా, ఫైన్గా థిక్ పేస్ట్ అవ్వాలి. అంటే మిక్సీలో కూడా బాగా వాటర్ ఎక్కువ పోయకూడదండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి టమాటాలు ఇంకా ఉల్లిపాయ. గ్రైండ్ చేసుకున్నాక పేస్ట్ కూడా వేసేసి ఇప్పుడు చూడండి మీకు నూనె పైకి తేలుతూ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. చూపిస్తాను నేను మీకు అలా ఎలా అంటే, ఇదిగోండి మీకు అనిపిస్తున్నట్లయితే నూనె పైకి తేలుతోంది కదండి, పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకున్నాక వీటిలో ఏంటంటే కొంచెం తర్వాత ఆ స్మెల్ పోయాక ముందు గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలండి లైట్గా. మనము ఇప్పుడు ధనియాల పొడి ఒకటి, జీలకర్ర పొడి ఒకటి యాడ్ చేసుకుందాము. అదిగో చూడండి ఆయిల్ చూసారా ఎంత బాగా పైకి తేలుతుందో. ఇలా బాగా పైకి వచ్చేసాక ఇప్పుడు కొంచెం మనం ధనియా పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక టూ ఆలూస్ తీసుకున్నానండి, ఫ్రెష్గా చాప్ చేసి పెట్టుకున్నాను. ఇది చెప్పాను కదండి మీకు, ఇవి అలసందలు అండి, ఒలిచి పెట్టుకున్న అలసందలు ఫ్రెష్వే, మార్నింగే ఒలుచుకున్నానండి నేను. సో ఇప్పుడు ఇక్కడ ఆలు వేసేసాక ఫస్ట్ ఆలు వేసేయాలి, ఆ మసాలాకి పడుతుంది ఆలు. ఆలు వేసేసి నెక్స్ట్ ఇప్పుడు మనము ధనియా పౌడరు, జీరా పౌడర్ కూడా వేసేయాలండి. ఆలు వేసేసాక అదిగోండి ఇది ధనియా పౌడర్ అండి, మీకు నేను చూపిస్తున్నది. వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ వన్ స్పూన్ మీ ఇష్టం. నేనైతే హాఫ్ స్పూన్ యాడ్ చేశాను. తర్వాత జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఒక హాఫ్ స్పూను. అదిగోండి అది కూడా వేసేసాను. తర్వాత ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి ఒక వన్ స్పూన్ అండి. ఎండు కొబ్బరి అయితే చాలా మంచిదండి మనకి. నిజానికి కొబ్బరి కన్నా కూడా ఎండు కొబ్బరి మంచిదండి. కొబ్బరి అంటే జనరల్గా కొంచెం గ్యాస్ అనుకుంటారు, ప్లస్ పచ్చి కొబ్బరి అంటే మళ్ళీ మనకి అది టేస్ట్ అది వేరేలా ఉంటుంది. ఎండు కొబ్బరి అయితే కొంచెం స్మెల్ అది బాగుంటుందండి. గ్రేవీ కర్రీస్లోకి మనకి ఇప్పుడు పెద్ద పెద్ద గ్రేవీ కర్రీస్లోకి హోటల్స్లో వాటిలో కూడా ఎండు కొబ్బరి ఎక్కువ వాడతారండి. సో ఎండు కొబ్బరి అదంతా వేసుకుని గ్రేవీ బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసేసుకున్నాక ఈ మసాలా అంతా అన్నీ పడతాయండి బాగా. దానికి ఒకదానికొకటి మొత్తం టేస్ట్కి తగ్గట్టు మిక్స్ అవ్వాలి ఫ్లేవర్ మొత్తము. ఫ్లేవర్ అంతా మిక్స్ అయ్యాక మొత్తం మనకి దగ్గర పడిపోతుందండి బాగా. అసలు ఇంకా దగ్గర పడిపోయాక ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే చూసుకుని అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలంటే అంటే మాడకూడదు అనమాట. ఆ మిక్స్చర్ అన్నది కొంచెం కూడా మాడకూడదు. సో మనం కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏంటి అంటే ఆలు యాడ్ చేసుకోవాలండి. ఇంక ఫైనల్గా ఆలు యాడ్ చేసేసుకుని మనము ఒకసారి కలుపుకుని అలసందలు కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి నేను ఇక్కడ చూపిస్తున్నట్లు ఆలు అలసందలు యాడ్ చేసేసుకుని మసాలాకి పట్టే వరకు ఒకసారి ముక్కలన్నీ కలపాలండి బాగా. ముక్కలన్నీ కలిపి కొంచెం వాటర్ పోసి, అంటే ముక్కలు ములిగే వరకు వాటర్ పోసి సాల్ట్ కూడా యాడ్ చేసేసి విజిల్స్ పెట్టేయాలండి. కుక్కర్కి విజిల్ పెట్టేయాలి. ఇప్పుడు వాటర్ పోసేసాను చూస్తున్నారు కదా, సాల్ట్ కూడా నేను యాడ్ చేశానండి ఆల్రెడీ ఇక్కడ. ఇప్పుడు ఇంకా మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే విజిల్స్ కూడా ఆపేసానండి. నేనైతే త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చాక ఆపాను కుక్కరు. ఇదిగోండి చూసారా ఎంత బాగా ఉడికిందో. సో మనకి ఏంటంటే అలసంద గింజ పట్టుకుంటే ఇలా చేతితోటి మెత్తగా అవ్వాలన్నమాట. ఆలు అయితే మనకి తొందరగానే ఉడికిపోతుందండి, డౌట్ అయితే లేదు. కొంచెం అలసందలు అంటే నట్స్ కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. సో మనం మెత్తగా ఉడికిందో లేదో చూసుకున్నాక ఇప్పుడు మనం ఫ్లేవర్ కోసం ఏం చేయాలంటే లైట్గా కొత్తిమీర అండి, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర ఒకటి, ఇంకా కొంచెం మనము కర్రీలో కలర్ కోసం అండి, కలర్ కోసం ఏం చేయాలి అంటే కొంచెం పచ్చికారం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ సరిపోయిందా లేదా అని మాత్రం ఫైనల్గా మనం టేస్ట్ చేసి చూసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఇప్పుడు కొంచెం కొత్తిమీర కొంచెం పచ్చికారము వేసానండి. వేసి కర్రీ బాగా కలిపాను. కలిపాక అంటే కొంచెం పచ్చికారం కూడా వేసిన తర్వాత కొంచెం మళ్ళీ అంతా కలుపుకుంటే ఆ కారం అది కూడా కర్రీలోకి బాగా పట్టి కొంచెం కర్రీ కూడా కారం అది అనిపిస్తూ బాగుంటుందండి. సో చూస్తున్నారు కదా ఇక్కడ పచ్చికారం కూడా వేసేసాను. అయితే ఫ్లేవర్ టేస్ట్ అది బాగుందండి. Thank you.